Sri Sathya Sai జిల్లా hindupuram రూరల్ మండల పరిధిలోని santhebidanur గ్రామంలోని anganwadi కేంద్రంలో పోషణ పక్వాడ కార్యక్రమాన్ని నిర్వహించారు. Hindupuram I C D S project C D P O Reddy Ramanamma ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో లబ్ధిదారులకు సిడిపిఓ పలు విషయాలను తెలియజేశారు. ముఖ్యంగా చిన్న పిల్లల ఎదుగుదల, పోషకాహారం, పిల్లల బరువు, ఎత్తు తదితర అంశాల గురించి గర్భిణీ స్త్రీలకు, చిన్న పిల్లల తల్లులకు రెడ్డి రమణమ్మ వివరించారు. అంతేకాకుండా ఈ వేసవి కాలంలో పిల్లల సంరక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సిడిపిఓ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ సరస్వతి, anganwadi కార్యకర్తలు, ఆయాలు పాల్గొన్నారు.
టీవీ చూస్తావో, ఇంకొకరు తిడతావో, ఇంకొకరిని ఆలోచన చేస్తావో, ఇవన్నీ బిడ్డ పైన పడతాయి. మంచి మంచి ఆలోచనలతోటి మంచి క్రమంలో మంచి పుస్తకాలు చదువుతూ మంచి ఒక చూ చూడడం కానీ టీవీలో మంచి మంచి కథలు వింటూ ఇలా పెరిగితే గన ఆ బిడ్డ లోపల ఉండే బిడ్డ కూడా అన్ని నేర్చుకుంటుందంట. ఆ రీతిగా ఉండేటప్పుడు గర్భవతులు ఎలాంటి సూచనలు పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి? మంచి బిడ్డలు కావాలని ఆశిస్తారు, తెలివితేటలు కలిగిన బిడ్డలు ఆశిస్తారు, ఐఏఎస్ ఐపీఎస్ కావాలని ఆ బిడ్డలని ఆశిస్తారు. కానీ మనము సక్రమైన రీతిలో ఆ పిల్లల్ని పెంచకపోతే, పోషించకపోతే, డెలివరీ సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోకపోతే ఎట్లా అవుతారు ఐఏఎస్ ఐపీఎస్? ఏం తెలివిలేని బిడ్డలు పుడతారు. వాళ్ళు అవుతారా ఐపీఎస్ ఐఏఎస్? మంచి తెలివి కలిగిన బిడ్డలు, ఆరోగ్యంగా ఉండే వాళ్ళు, అందమైన వాళ్ళు కావాలి అంటే మీరు మంచిగా తినాలి, మంచి మంచి ఆహార పదార్థాలు తినాలి.
వాళ్ళ అమ్మ వచ్చేది కాదా మేడం బిడ్డను ఆయమ్మకి ఇచ్చి.
అప్పుడు మంచిగా మనం పుడతారు, బరువు బరువు బాగా ఉండేటట్లు. లేదంటే ఒకటిన్నర కిలో పుడతారు, ఒక కిలో పుడతా పుడతారు, రెండు కిలోలు పుడతారు. ఆ పని ఎక్కడ పోయింది? మీ కుటుంబంలో ఉండే వేరే వారు షేర్ చేసుకున్నారు అనే కదా. ఆ రీతిగా కాకూడదనే ఉద్దేశంతో మేమిచ్చినవి మీరు మాత్రమే తినాలి.
ఇక్కడ వచ్చేది.
పక్కనుండే బిడ్డ అయితే అన్నం ఆకలి అవుతుంది మమ్మీ అంటే నువ్వు పెడతావు. లోపల ఉండే బిడ్డకు ఆకలి అవుతుంది అనేది తెలియదు, నిన్ను అడగదు. ఆ రోజు గ్రోత్ అనేది ఆగిపోతుంది. ఒక చెట్టు నాటుతాం మనము, ఎగ్జాంపుల్, దానికి నీళ్ళు పోస్తా ఉంటాము. నువ్వు ఊరికో పలుకో పోవాలా, రెండు రోజులు నీళ్ళు, ఒక రోజు నీళ్ళు పోయకూడదు. చెట్టు ఏమవుతుంది? వాడిపోతుంది కదా, వాడిపోతుంది కరెక్టే. మళ్ళీ మరుసటి రోజు వచ్చేస్తావు నువ్వు ఊరు నుండి, అప్పుడు రెండు చెంబులు నీళ్ళు పోస్తావు దానికి. అప్పుడు ఏమవుతుంది? చెట్టు చిగురుతుంది, కలకలగా ఉంటుంది. కానీ నిన్నటి దినం నువ్వు నీళ్లు పోయిన దాని వల్ల చెట్టు వాడిపోయింది అంటే అర్థమేమి? దాని గ్రోత్ ఆ రోజు పెరగలేదు అని అర్థం. కడుపులో ఉన్న బిడ్డ కూడా అంతే, గ్రోత్ రోజు రోజుకు బరువు అనేది పెరుగుతూ ఉంటుంది. ఒకరోజు నువ్వు ఆహారం సరిగా తినలేకపోయినా, ఆ బిడ్డకు విటమిన్స్ అందకపోయినా ఆ బిడ్డ ఏమైతుంది? గ్రోత్ అనేది తగ్గిపోతుంది. మళ్ళీ మరుసటి రోజు నువ్వు తినే దాని వల్ల మళ్ళీ రైజ్ అవుతుంది. ఆ రీతిగా కాకుండా రోజు క్రమబద్ధంగా క్రమంగా సమతుల్య ఆహారాన్ని మీరు తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఇళ్ళలో టెన్షన్లు ఉండొచ్చు, అత్తమామల బాధ ఉండొచ్చు, భర్త బాధ ఉండొచ్చు, ఏదేదో టెన్షన్లు పెట్టుకొని ఈరోజు ఒక పూట తినలేదు అంటే ఆ బిడ్డకు మనం నష్టం చేసినట్టే కదా. అట్లా.